First month joining, second month వాళ్ళకి మీటింగ్ తీసుకొస్తారు, సబ్జెక్ట్ నేర్పుతారు. Third month, fourth month, first month అయితే ఓకే, కొంతమంది ఎవరైనా మిస్ అయి ఉంటాయి. ఫోర్త్ మంత్లో ఆరు వేలు ఆరు వేలు పీవీ చొప్పున మీరు తెచ్చుకున్న ఆరు లైన్ నుంచి మీ ఇన్కమ్ డెబ్బై నుంచి ఎనభై వేలు, డెబ్బై నుంచి వన్ ల్యాక్ ఈజీగా తీసుకొచ్చి ఒక క్రౌన్గా ఆరు లెగ్గులు పంపిస్తాం. ఇదే విధానాన్ని కంటిన్యూ చేసినట్టుగైతే వన్ ఇయర్లో టూ ల్యాక్స్ అనేది రోజులు పోయినాయి, ఫైవ్ ల్యాక్స్ ఈజీగా తీసుకోవచ్చు. పర్ మంత్ ఫైవ్ ల్యాక్స్ అంటే ఎలా ఉంటుంది? సూపరా. సో ఈ ఫైవ్ ల్యాక్స్ చెక్ పెరగాలంటే మనం ఏం చేయాలంటే రోజుకి మనం చూడండి మినిమం అలా కొంచెం చూడండి వన్ టు వన్ రోజుకి ఐదు చేయాలి. ఒక్కొక్క లైన్లో చూడండి ఆరు లైన్లు, ఒక లైన్కి ఇవ్వండి రోజు ఐదు మీటింగ్ చేయండి, నెక్స్ట్ ఇంకో లైన్కి ఇవ్వండి ఐదు మీటింగ్ చేయండి, నెక్స్ట్ ఐదు ఫైవ్ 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 అలా ఆరు లైన్ని ఆరు రోజులు కంప్లీట్ చేసుకోండి. ఏడో రోజు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ రీఅగైన్ స్టార్ట్ చేయండి. వర్క్ ఈజీ అవుద్ది, టైం మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో జస్ట్ ఫైవ్ మంత్స్లో క్రౌన్ కొట్టవచ్చు, వన్ లాక్ చెక్ తీసుకోవచ్చు. సింపుల్ సింపుల్, అర్థమైందా? సో అలా చేసే టైంలో మనకు ఒక టార్గెట్ ఉండాలి, మనకు ఒక టార్గెట్ ఉండాలి. ఒక bronze director అయిన తర్వాత మన డౌన్లో నెంబర్ ఆఫ్ ఫాస్ట్ ట్రాక్ రేట్ని క్రియేట్ చేయాలి. అదే బిజినెస్. vestige ఈరోజు గ్రోత్ అవడానికి కారణం fast start eight percent. మన డౌన్లో మినిమం ఒక bronze director కింద మినిమం ఎవ్రీ మంత్ ఇరవై ఐదు మందిని ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ చేసే టార్గెట్ పెట్టుకోవాలి. ఎంతమంది? ఎంతమంది? ఎవ్రీ మంత్ గ్రోత్ పెరగాలి తప్ప, ఆ గ్రాస్ పెరుగుతూ ఉండాలి తప్ప డౌన్ కాకూడదు. సో ఇట్లాంటి టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తే మినిమం ఏడు వేల ఐదు వందల పీవీలు వస్తాయి. ఏడు వేల ఐదు వందల పీవీ ఎప్పుడైతే వచ్చిందో టూ సిఆర్ క్లబ్కి యాడ్ అవుతుంది, ఇరవై ఇరవై వేలు పైబడి ఇన్కమ్ తీసుకోవచ్చు. పైన ఉన్న సీనియర్కి ఎల్ఓబి కనెక్ట్ అవుతుంది. సో మంచి ఇన్కమ్ కింద డౌన్లో తీసుకుంటారు, పైన వాళ్ళు తీసుకుంటారు. పైన వాళ్ళు మీకు సపోర్ట్ చేయడానికి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి ఎల్ఓబి కూడా కనెక్ట్ అవుతాం కాబట్టి. ఇలా ఒక టార్గెట్, ఒక గోల్ పెట్టుకుని వర్క్ చేయాలి. మరి bronze director కింద ఇరవై ఐదు మంది ఫాస్ట్ ట్రాక్ రేట్లు కంప్లీట్ చేయాలి. టార్గెట్ పెడదామా? పెడదామా? రెడీనా? రావట్లా. రెడీనా? రెడీనా? సో ఇలా వర్క్ చేసినట్టుగైతే హండ్రెడ్ పర్సెంట్ మనం ఎదగటానికి అవకాశం ఉంటుంది. సో bronze director అయిన తర్వాత రోజుకి ఐదు హోమ్ మీటింగ్ చేయాలి. ఎంతమంది చేస్తున్నారు నిజాలు చెప్పండి? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది ఐదు హోమ్ మీటింగ్ చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది చేస్తున్నారు? వన్ టు వన్లు ఎంతమంది చేస్తున్నారు? వన్ టు వన్లు రోజుకి ఐదు. ఓకే, ఒకసారి వీళ్ళకి క్లాప్స్ ఇద్దాం. So home meetings one to వన్లోనే business. One to వన్లు ఎక్కువ చేస్తే టీమ్ నెట్వర్క్ బిల్డ్ అవుద్ది, హోమ్ మీటింగ్లో ఎక్కువ చేస్తే నెట్వర్క్ బిల్డ్ అవుద్ది. సో హోమ్ మీటింగ్లు చేసుకుంటూ మనం ఏం చేయాలంటే హండ్రెడ్ పీవీని మనం ప్రమోట్ చేయాలి.